విశ్వనాథ్, కొద్దిగా కిందికి దించు, కొద్దిగా దించు కిందికి విశ్వనాథ్ అన్న.
మీరు మీరు వేయలే. ఆ, వేసినాం. మరి.
ముందర లేవు మాట్లాడి ముందర లేవు. ఓకేనా? పార్లమెంట్ పరిధిలో మేడ్చల్ మండలం పూడూరు గ్రామంలో మా సొంత ఊర్లో బూత్ నంబర్ ముప్పైలో ఈరోజు నా ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది.
జర కిందికి పట్టుకోవే. టెన్ టీవీ కనపడతలేదు చూడ, టెన్ టీవీ
మల్కాగిరి నియోజకవర్గ ప్రజానికానికి వినమ్రంగా చేసే విజ్ఞప్తి ఏంటంటే, అందరూ కూడా ఇళ్ళ నుంచి బయటకు వచ్చి తమ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, దేశమంతా ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అని ఏ నినాదం అయితే ఇస్తుందో ఆ నినాదానికి అనుగుణంగా ధర్మరక్షణకు, దేశ రక్షణకు, దేశ పురోగమనానికి ఇవాళ మద్దతు ఇచ్చేటువంటి ఓటుగా దీన్ని భావించాలని, ఇది చాలా బాధ్యతాయుతమైనటువంటి భవిష్యత్తు నిర్దేశించేటువంటి ఎన్నికలు కాబట్టి మీరు ఆలోచన చేసి ఓటు వేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా.
అన్న, నువ్వు జర కిందికి పెట్టు.
బాధాకరమైన సన్నివేశం ఏంటంటే, పార్లమెంట్ ఎన్నికలకు డబ్బులు పంచిన చరిత్ర ఎప్పుడు లేదు.
ముఖం కనిపిస్తలేదు.
కానీ పార్లమెంట్ ఎన్నికలకు కూడా డబ్బులు పంచడం, ప్రలోభాలు పెట్టడం,
ముఖం పైకి లేపుతుంది.
బిగ్ టీవీ డౌన్ చేయి కొంచెం,
నాయకుల తలకు వెలగట్టడం అనేటువంటిది ఇది this is sad part of the democracy.
నువ్వు కిందికి.
ఇది డెమోక్రసీకి మంచిది కాదు. రాబోయే కాలంలో స్వేచ్ఛగా తన హక్కుని వినియోగించుకునే అవకాశం ఉండాలి తప్ప ఈ డబ్బుతో, మద్యంతో, ప్రలోభాలతో ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి పద్ధతి పోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి మనవి చేస్తూ, మల్కాజిగిరి నియోజకవర్గ ప్రజలు చాలా విజ్ఞులు, చాలా ఆలోచనతో ఓటు వేసేటువంటి ప్రజానీకం కాబట్టి అన్ని డెబ్బై ఐదు రోజులుగా ఏ పార్టీ ఏంది, ఏ అభ్యర్థి ఏంది అన్ని విషయాలు అర్థం చేసుకున్న వాళ్ళుగా ఇవాళ నిండు మనసుతో నన్ను ఆశ్రయించి గెలిపించాలని చెప్పి పేరు.